హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మిగిలిపోయిన ఇడ్లీ పిండితో punugulu ఏ విధంగా నేను వేయాలో మీకు చెప్తున్నానండి. సో నాకు ఒక కప్పు ఇడ్లీ పిండి మిగిలిపోయిందండి. నేను ఒక కప్పు ఇడ్లీ పిండికి మూడు స్పూన్ల మైదా వేసుకుంటున్నానండి. సో ఇది సేమ్ రోడ్ సైడ్ చేసే punugulu స్టైల్లో నేను చేస్తున్నాను అనమాట. సో మూడు స్పూన్ల మైదా వేసిన తర్వాత చక్కగా మనం తగినంత ఉప్పు వేసుకోవాలండి. ఆ తర్వాత జీలకర్ర వేసుకోవాలన్నమాట. సో ఈరోజు నేను రోడ్ సైడ్ punugulu ఏ విధంగా చేస్తారో ఆ విధంగా చేస్తున్నానండి. బాగా కలుపుకోవాలండి. ఓకేనండి. సో బాగా కలుపుకోవాలన్నమాట. సో మనకు పునుగు వచ్చే కన్సిస్టెన్సీలో మనం కలుపుకోవాలండి. నేను కొంచెం గట్టిగానే కలుపుకుంటాను అనమాట. ఎందుకంటే గట్టిగా కలుపుకుంటే ఆయిల్ పీల్చదండి. ఓకేనా. సో కొంచెం గట్టిగా కలుపుకోవాలి, మరీ గట్టిగా కలిపేసుకోకూడదు, కొంచెం గట్టిగా కలుపుకోవాలండి. ఓకేనండి. సో మనకి ఫైనల్గా పునుగు వచ్చే కన్సిస్టెన్సీలో పిండిని కలుపుకోవాలండి. పల్చగా కలుపుకుంటే punugulu రావండి, పల్చగా కలుపుకుంటే punugulu రావన్నమాట. సో ఇప్పుడు నేను కలిపే విధంగా మీరు కలుపుకుంటే punugulu చాలా బాగా వస్తాయండి. punugulu చాలా బాగా వస్తాయన్నమాట. చూసారా, ఈ కన్సిస్టెన్సీలో మనం కలుపుకోవాలండి. ఆ తర్వాత ఈ పునుగులకు సరిపోయే putnala chutneyని మనం ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఓకేనండి. ఈ పునుగుల్లో సరిపోయే putnala chutneyని ప్రిపేర్ చేసుకోవాలి. ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు పిండిని అలా పెట్టాలండి. ఈ లోపల మనం పునుగుల్లో టేస్టీ టేస్టీ putnala chutney మనం ప్రిపేర్ చేసుకుందామండి. ఒక ప్యాన్ తీసుకోవాలి, అందులో ఆయిల్ యాడ్ చేయాలండి. ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ యాడ్ చేయాలి. నాలుగు పచ్చిమిరకాయలు యాడ్ చేయాలండి. ఓకేనండి. ఆ తర్వాత పుట్నాల పప్పును కూడా మనం యాడ్ చేసుకోవాలండి. ఓకేనండి. ఆ తర్వాత మనం జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. జీలకర్రను కూడా మనము యాడ్ చేసుకోవాలండి. మనకేంటంటే పచ్చి వాసన పోయేంత వరకు మనము వేపుకోవాలండి. మరీ ఎక్కువ వేపకూడదు. ఒక ఐదు నిమిషాలు పచ్చివాసన పోయే వరకు వేపితే మనకు సరిపోతుందండి. ఓకేనండి. సో బాగా వేపుకోవాలన్నమాట. ఓన్లీ ఫైవ్ మినిట్సే వేపాలి. ఫైవ్ మినిట్స్లో మనకు పచ్చివాసన పోతుంది అన్నమాట. ఓకేనండి. ఫైవ్ మినిట్స్లో మనకి పచ్చివాసన అనేది పోవడం జరుగుతుంది అన్నమాట. ఈ putnala chutney కూడా రోడ్ స్టైల్లో మనకు putnala chutney ఏ విధంగా తయారు చేస్తారో సేమ్ అదే విధంగా నేను తయారు చేస్తున్నానండి. ఆ తర్వాత మనం మిక్సీలో వేసుకోవాలి. ఫుల్గా గ్రైండ్ చేసేసుకోవాలండి. మిక్సీలో వేసుకొని ఫుల్గా గ్రైండ్ అనేది చేసుకోవాలన్నమాట. చూసారు కదండి, ఈ విధంగా మిక్సీలో వేసుకోవాలన్నమాట. సో గ్రైండ్ చేసేసుకోవాలి. సేమ్ రోడ్ సైడ్ ఏ విధంగా చేస్తారో ఆ విధంగానే నేను చేశానండి. ఓకేనండి. ఆ తర్వాత మనం ఈ విధంగా మిక్సీ పట్టేసిన తర్వాత ఒక బౌల్లో తీసుకోవాలండి. ఇది putnala chutney కాబట్టి ఒక బౌల్లో తీసుకోవాలి. తీసుకొని తాళింపు వేరేగా వేయాలండి. తాళింపు మనం వేరేగా వేయాలన్నమాట. వేసి ఆ తాళింపుని పచ్చళ్ళలో కలపాలండి. అంతేగాని మనం తాళింపు వేసి వెంటనే తాళింపు వేసిన మూకిళ్ళలోనే ఈ యొక్క putnala chutney అనేది వేసేస్తే putnala chutney అంతా గట్టిపడిపోయి మొత్తం చట్నీ పాడైపోతుందండి. అందుకనే ఆ యొక్క గ్రైండ్ చేసిన మిశ్రమంలో చక్కగా తాలింపు వేరేగా పట్టి దాన్ని కలిపేసి ఈ విధంగా టేస్టీ టేస్టీ చట్నీ ప్రిపేర్ చేసేసుకోవాలండి. చాలా బాగుంటుందండి putnala chutney పునుగుల్లో ఎంత బాగుంటుందంటే మరి అంత బాగుంటుంది అన్నమాట. మొత్తం ఈరోజు నేను రోడ్ స్టైల్ పునుగులు ఏ విధంగా చేస్తారో ఆ విధంగా చేస్తాను అనమాట. ఆ తర్వాత మనం ఇరవై నిమిషాలు పక్కన పెట్టుకున్న పునుగులు పిండి ఉంది కదండి, మిగిలిపోయిన ఇడ్లీ పిండి ఉంది కదా, దాంతో మనం ఈ విధంగా చక్కగా పునుగులు వేసేసుకోవాలన్నమాట. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. పునుగులు వేసుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. నేనైతే రెడ్గా వచ్చే వరకు వేపుకున్నాను అనమాట. కొంతమంది వైట్గా ఉండే వరకు వేపుతారండి, నేనైతే మరి రెడ్గా వచ్చే వరకు వేపుకున్నాను అనమాట. సో చాలా బాగుంటుందండి. ఈవేళ మొత్తం నేను రోడ్ సైడ్ పునుగులు ఏ విధంగా వేస్తారో అదే విధంగా వేసాను. టేస్ట్ కూడా అలాగే వచ్చిందండి. టేస్ట్ కూడా అలాగే వచ్చింది. ఎంత బాగా వచ్చిందంటే, సో నేను కలిపినట్టే మీరు పిండి కలుపుకోండి, చాలా బాగా వస్తుందండి. సో నాకైతే రెండు వాయిలు పునుగులు వచ్చినాయండి. సో ఇది ఫస్ట్ వా వాయి, ఇంకొక వాయి నేను వేస్తాను అనమాట దీని తర్వాత. సో ఈ విధంగా మనం ఒక బౌల్లో తీసేసుకోవాలండి. ఓకేనండి. ఆ తర్వాత నెక్స్ట్ వాయి వేస్తాను అనమాట. సో మనం ఇలా పిండి వేసేయగానే, పునుగు వేసేయగానే మనం తీసేయకూడదు అనమాట. ఒక టూ మినిట్స్ ఉంచాలండి. టూ మినిట్స్ ఉంచి మనం కొంచెం కంటిన్యూస్గా తిప్పాలండి. తిప్పితేనే పునుగు మొత్తం అన్ని సైడ్స్లోని బాగా ఉడుకుతుంది అనమాట. అంతేగాని మనం తిప్పకుండా వదిలేసామనుకోండి, కింద బాగా కాలుతుంది, పైన తెల్లగా ఉండిపోతుంది, అన్ఈవెన్ కలర్లో వస్తాయి అన్నమాట. ఈవెన్ కలర్లో రావాలంటే మనం బాగా పునుగుల్ని తిప్పాలన్నమాట. ఒక five minute first five minutes తిప్పకూడదండి, ఎందుకంటే పచ్చిగా ఉంటాయి కదా, అతుక్కుపోతాయి అన్నమాట. ఓకేనండి. ఆ తర్వాత చక్కగా మనం తిప్పుకోవాలండి. సో సేమ్ మనం రోడ్ సైడ్ ఏ విధంగా టేస్ట్ వస్తుందో అదే అదే టేస్ట్ వస్తుందండి మనం ఇంట్లో కూడా చేసుకుంటే.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు putnala chutney ఏ విధంగా చేద్దామో మనం.
ఇంకేంటంటే మనం ఆయిల్ పీల్చని పునుగులు వేసుకోవచ్చండి. రోడ్ సైడ్ అనుకోండి ఆయిల్ ఆయిల్గా ఉంటుంది, కాకపోతే చాలా టేస్టీగా ఉంటాయండి రోడ్ సైడ్ పునుగులు కూడా. కాకపోతే అట్లీస్ట్ మన ఇంట్లో మనం కొంచెం హెల్తీగా పునుగులు వేసుకోవడం బెస్ట్ కదా, ఆయిల్ పీల్చని పునుగులు. సో సేమ్ నేను ఏ విధంగా పిండి కలిపానో మీరు అదే విధంగా పిండి కలపండి. ఓకేనండి. సో ఈ విధంగా చక్కగా మనం పునుగులు ప్రిపేర్ చేసేసుకున్నాం కదండి. సో ఇది లాస్ట్ వాయి అండి. సో ఇవి కూడా రెడ్గా వచ్చే వరకు మనం వేపుకోవాలన్నమాట. సో రెడ్గా వచ్చే వరకు వేపుకోవాలి. సో వేపుకున్న తర్వాత టేస్టీ టేస్టీ పునుగులు, అందులోకి tasty tasty putnala chutney ready. So ముందు మనం ఒక ఒక పునుగు టేస్ట్ చూద్దామండి. చట్నీలో ముంచుకొని ఒక పునుగు టేస్ట్ అయితే మనం చూద్దామండి. చూసారా పునుగు ఎంత బాగా ఉడికిందో మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. అసలు అసలు ఉడకని పిండే లేదండి. చూసారా, అంత బాగా ఉడికిందన్నమాట. సో ఆ తర్వాత మనం చట్నీలో ముంచుకొని టేస్ట్ చూస్తామండి. చాలా బాగుందండి, సూపర్ ఉందన్నమాట. ఆ తర్వాత మనం చక్కగా రోడ్ సైడ్ మనకి ఎలా సర్వ్ చేసేస్తారో ఆ విధంగా మనం సర్వ్ చేసుకుంటామండి. ఉల్లిపాయలు కోసుకుంటాం, punugulu వేసుకుంటాం ప్లేట్, అందులోనే చక్కగా చట్నీ వేసేసుకుంటామండి. చాలా ఎంజాయ్ చేశాను నేనైతే. సో చక్కగా మనం చట్నీ వేసేసుకుంటాం అన్నమాట. చాలా బాగుందండి, punugulu అయితే భలే ఉంది. సో మళ్ళీ ఇంకొకసారి మీకు నేను చూపించాలనుకుంటున్నాను. చూసారా ఎంత చక్కగా ఉడికిందో. ఇందాక పునుగు ఉడికింది, ఇప్పుడు పునుగు ఉడికింది, అన్ని punugulu ఉడికినాయండి. అంత బాగా వేపనమాట. మరీ మాడి చేయకుండా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవడమే మంచిదండి. అసలు మనకి పచ్చిపిండి ఉండదు. Okay friend, bye.